Saidapuram మండలంలోని గ్రామ ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే, ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పంచాయతీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు సూచనల మేరకు ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ప్రతి నెల మూడవ శనివారము స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ అనే ఒక కొత్త ప్రోగ్రామ్ని చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ నెలకు సంబంధించి రేపు శనివారం మనం ఖచ్చితంగా ప్రతి పంచాయతీలో ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించుకోవాలి. ఇందులో ప్రధానంగా ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రభుత్వ భవనాలు అన్నింటినీ కూడా, స్కూళ్ళు, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు, సచివాలయ భవనాలు, ఆరోగ్య కేంద్రాలు, ఇలా అన్ని భవనాలని కూడా చుట్టుపక్కల పరిసరాలతో పాటు అలాగే భవనంలో కూడా ఈ యొక్క చెత్త చెదారం అంతా కూడా దుమ్ము దులిపివేయడం కానీ, అలాగే చుట్టూ ఉన్నటువంటి చెట్లని ముళ్ళ కంపల్ని తొలగించుకోవటము, అలాగే దీంతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలను కూడా అవగాహన వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి చెత్తని కూడా శ్రమదానం చేస్తూ ఆ చెత్తను తొలగించడం చేయాలి. ఇందులో భాగంగా ఆ పంచాయతీలో ఉన్నటువంటి గౌరవ సర్పంచులు, అలాగే వార్డు మెంబర్లు, అలాగే ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొని దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.